Hi guys.
రవ్వ లడ్డు పాప కోసం ప్రిపేర్ చేస్తున్నా. తను హాయ్ గైస్ అని చెప్తానంటే స్టార్టింగ్లో తనతోనే చెప్పించింది అనమాట. సో నేను హాయ్ గైస్ అనడం విని అంటాను అనమాట. సో రవ్వ లడ్డు ఏంటంటే 2 కప్స్ ఈ కప్తోని రవ్వ తీసుకొని మంచిగా నేతిలో దోరగా వేయించుకోవాలి. తర్వాత బాగా వేగిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది నేను 2 కప్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను 1.5 కప్ యాడ్ చేసిన, ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ ఇంకా రిమైనింగ్ నెయ్యి ఉంటుంది కదా, ఒక 2 స్పూన్స్ యాడ్ చేసి మంచిగా వేయించాలి. ఇల్లంతా మంచి గుమగుమ వాసన వస్తుంది. మంచిగా దోరగా వేయించుకుంటేనే, కలర్ మారేంత వరకు వేయించుకుంటేనే మంచి టేస్టీ వస్తుంది అనమాట రవ్వ లడ్డు. తర్వాత నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన కొద్దిగా లైట్గా. తర్వాత నేను మిల్క్ యాడ్ చేసుకుంటున్నా. కొందరు వాటర్ కూడా యాడ్ చేసుకుంటారు. సో నేను మిల్క్, మాంటి మిల్క్ అయితే బాగుంటుందని చెప్తే ఒక కప్పు మిల్క్ యాడ్ చేసి దానిలో 2 కప్స్ షుగర్ వేసి మంచిగా కరిగించి పాకం వచ్చిన తర్వాత వేయించుకున్న కిస్మిస్ కాజు దానిలో యాడ్ చేసి మిగిలింది పాకం అంతా పోసి మంచిగా దాన్ని కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం మంచిగా ఉడికిన తర్వాత ఇట్లా దగ్గరకు వస్తుంది అన్నమాట. అంత మంచి కన్సిస్టెన్సీ లాగా తయారవుతుంది. మంచిగా కొంచెం ఉడికించుకోవాలి దగ్గరకు వచ్చేంత వరకు. బ్యాటర్ అంతా ఉడికిన తర్వాత మంచి వాసన వస్తుంది నేతిది, అండ్ మంచిగా డ్రై అయిపోతుంది. అప్పుడు నేను కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ముద్దలాగా లడ్డు కట్టేసిన అనమాట. కొంచెం చల్లారిన తర్వాత కూడా కట్టుకోవచ్చు. సో నేను వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా కట్టేసి మంచిగా పక్కన పెట్టేసిన. మా పాప అయితే టేస్ట్ కూడా చేసింది. ఇట్లా లడ్డు ప్రిపేర్ చేస్తున్న మధ్యలోనే తను టేస్ట్ చేస్తుంది, మంచిగా ఉందమ్మా అని చెప్తుంది అనమాట. సో ఇలా నేను లడ్డూలన్నీ ప్రిపేర్ చేసిన అనమాట.
ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
జస్ట్ అలా